ఓం నమో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం నమో శ్రీవరాధపతే నమ ప్రమథపతయే నమస్తే స్థలంబోధరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాలక్ష్మీర్దేవతాభ్యో నమో నమః. మన విజయవాడ బావాజీపేటలో వెలిసినటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో ఆశ్వీజ మాసం పురస్కరించుకుని ఈ నెల రోజుల్లో కూడా అమ్మవారికి ప్రత్యేకించి విశేషమైనటువంటి దివ్య అలంకారములు మొట్టమొదటి రోజున రజిత కవచాలంకృత మహాలక్ష్మీదేవితో ప్రారంభమై ఆఖరి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంతో ముగింపై ఈ 11 రోజులు కూడా అమ్మవారు మనకి ప్రత్యేకించి విశేషమైన అలంకార దర్శనమిచ్చారు. అమ్మవారు 11 అలంకారాలు మనకి దర్శనమిచ్చారంటే అమ్మవారికి ఏదో మనం అలంకారం చేశామని కాదు, మనకు వచ్చేటటువంటి సమస్త రకాల కష్టాలన్నీ కూడా దూరం చేసుకొని సమస్త ఐశ్వర్య భోగభాగ్యాలని అష్టైశ్వర్యాన్ని కురిపించడం కోసం మనకి అమ్మవారు ఈ సంవత్సరం ప్రత్యేకించి 11 రూపాయలు దర్శనమిచ్చారు. అలాగే రేపటి రోజున ఆశ్వీజ శుద్ధ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకించి 11 రకాల ద్రవ్యాలతో అభిషేకం ప్రారంభమవుతుంది స్వామి. మొట్టమొదటి పాలు, పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదారతో ప్రారంభమై 11 రకాల ద్రవ్యాలతో విశేషమైన అభిషేకం ప్రారంభమవుతుంది. ఈ అభిషేకం చూసినంత మాత్రం చేత భక్తులందరికీ కూడా అమ్మవారు జగదంబ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందని భక్తులందరికీ కూడా మేము ఆశీస్సులు కోరుకుంటూ ఆశీర్వదిస్తున్నాం. జయ గురుదత్త. ఈ బావాజీపేటలో ప్రతి నిత్యము కూడా అమ్మవారు స్వయంభువై వెలసి ఉన్నారు. ప్రతి నిత్యము కూడా భక్తుల యొక్క కొంగు బంగారంగా విరాజిల్లుతూ వెలసితూ ఉన్నారు. ఇది మా ఒక్క సొంత మాట కాదు స్వామి. ఈ బావాజీపేటలో అమ్మవారి దేవస్థానంలో పరిసర ప్రాంతాలు మీరు ఎవరిని కనుక్కున్నా సరే అమ్మవారు చెప్తారు. అమ్మవారి స్వయంభూ మహిమ ప్రతి నిత్యం కూడా అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ ఉండడం ఆనవాయితీగా నిలబడుతుంది. అమ్మవారు ప్రతి నిత్యం కూడా అమ్మవారు గ్రామ సంచారం చేసిన తర్వాత అమ్మవారు ఈ దేవస్థానంలో మంచినీళ్ళు తాగడం ఆనవాయితీగా ఉంటుంది. ఆ అమ్మవారు ఈ దేవస్థానం తలుపును మూసిన తర్వాత అమ్మవారికి వెండి చెంబులో పెట్టినటువంటి నీళ్లు కొద్దిగా పరిమాణం తగ్గడం భక్తులందరికీ కూడా తెలుసున్నటువంటి మార్గం, తెలుసున్న విషయమే. అలాగే ఆ నీళ్లు స్వీకరించినటువంటి భక్తులకి ఎంతోమంది అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోయినటువంటి విశేషాలు చాలామందికి చాలా సందర్భాల్లో అవగాహన ఉన్న విషయమే. రేపటి రోజున కాలం చేస్తారన్న విషయంలో కూడా ఈ మంచినీళ్ళు తాగి అమ్మవారి అనుగ్రహం పొంది ఇప్పటికీ కూడా మన దేవస్థానానికి వచ్చేటువంటి భక్తులు ఎంతోమంది ఉన్నారు. అలాగే రేపటి రోజున ఆశ్వీర శుద్ధ పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేకించి అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. నెలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది స్వామి. నెలకు ఒక్కసారి మాత్రం అమ్మవారికి, చిన్నమ్మవారికి అభిషేకం చేస్తాం జరుగుతుంది. ఆవిడకి పంచామృతాలు అనగా ఆవు పాలు కానీ, ఆవు పెరుగు కానీ, ఆవు నెయ్యి కానీ, తేనెతో కానీ, పంచదార కానీ, లేదా పళ్ళరసాలు కానీ, విభూతి, గంధము, పసుపు, కుంకుమతో కానీ విశేషమైన దివ్య అలంకారాల అభిషేకం జరుగుతోంది. ఈ అలంకారాన్ని చూసినంత మాత్రం చేత లేదా అభిషేకాన్ని చూసినంత మాత్రం చేత జగదంబ అనుగ్రహం వల్ల మనకి, మన కుటుంబాల సభ్యులకు కూడా అందరికీ పరిపూర్ణ ఆరోగ్యము, ఐశ్వర్యం కలుగుతుందని చెప్పి జగదంబ అనుగ్రహంతో భక్తులందరూ కూడా పరిపూర్ణ అనుగ్రహం కలగాలని మేమందరూ కూడా పరిపూర్ణంగా కోరుకుంటున్నాం స్వామి. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః. మనకి లలితా సహస్రనామం చూసినట్టయితే అమ్మవారికి ఎన్నో నామాలు ఉంటాయి. ఒకటి కాదు రెండు కాదు స్వామి, ఎన్నో నామాలు ఉంటాయి. కాత్యాయని దగ్గర నుంచి ఒక వందల వేల నామాలు. కానీ మొట్టమొదటి నామం మాత్రం శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. ఎందుకంటే మన కన్న తల్లే కావచ్చు, మన పోషించే తల్లే కావచ్చు. ఎందుకంటే మా కన్న తల్లే ఉంది, ఆవిడ ఎంతో పెద్ద అధికారిని కావచ్చు. ఆవిడ అధికారి దగ్గరికి వెళ్ళి అమ్మ కలెక్టర్ గారు అంటే ఆవిడ కొద్దిగా కించపరుచుకుంటుంది అనమాట. కానీ అమ్మని అమ్మ అంటే మాత్రమే ప్రధానం అనమాట. అమ్మని నోరార ప్రేమగా అమ్మ అని పిలిస్తేనే ఆవిడకి ఇష్టం అనమాట. అందుకే లలితా సహస్రనామంలో కూడా ఎన్ని నామాలు ఉన్నా కూడా ఆవిడకి శ్రీమాత్రే నమః అనే నామంతోనే పిలిచారనమాట. అందుకే మనకి లలితా సహస్రనామంలో కూడా చూసినా కూడా ఈ నామాలన్నీ ఎవరివయ్యా అంటే ఏవం శ్రీ లలితాదేవ్యం నామ్నాం సహస్రకం జగుహు అని ఉంటాయి. లలితా సహస్రనామం మొత్తం పరిశీలించినా కూడా లలిత అనే దేవి మాట ఎవ్వరికీ కనిపించదన్నమాట. ఎందుకంటే అంతటి పరాశక్తి అనమాట. అమ్మని అమ్మ అని గౌరవించడం అంతటి ఆవిడ ఇచ్చే గౌరవం అనమాట. అందుకే మనకి లలితా సహస్రనామంలో కూడా అమ్మని అమ్మ అని గౌరవించడం అంత మాత్రం ఉండదు. అందుకే మనకి లలితా సహస్రంలో కూడా మీరు గమనించినట్టయితే మీనాక్షి అనేటువంటి నామం ఎక్కడా కనిపించదు అనమాట. ఇన్ని వందల నామాల్లో మీనాక్షి అనే నామం ఎక్కడా కనిపించదు అనమాట. కానీ ఋషుల వాళ్ళు చెప్పలేరంటే వ్యాసులు వాళ్ళు చెప్పలేరని చెప్పారు, కానీ చెప్పకుండా చెప్తారన్నమాట. వక్త్రలక్ష్మి పరివాహ చరణ్మే నాభలోచనాయ నమో నమః అని చెప్పారు. వక్త్రలక్ష్మి పరివాహ చరణ్మే నాభలోచన అంటే ఆ నామానికి ప్రతిరూపమే మీనాక్షి అమ్మవారు అనమాట. ఈ మంత్రానికి అంతరార్థం ఏంటంటే, నాయన మీరు మా దేవస్థానానికి రావక్కర్లేదు, నన్ను చూడక్కర్లేదు, ఆర్తితో ఏ భక్తులైతే మనస్ఫూర్తిగా నేను ఉన్నాను అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మా నన్ను రక్షించు తల్లి అని చెప్పి వేడుకుంటే ఎక్కడ ఏ రూపంలో ఉన్నా సరే, ఏ ఖండంలో ఉన్నా సరే రక్షించగలిగే పరాశక్తి ఆ జగద్దంబ స్వరూపం అనమాట. అందుకే జగద్గురువులు వ్యాస భగవాన్ వారు కానీ ఆ మీనాక్షి నామం చెప్పలేదనమాట. అమ్మవారికి ప్రత్యేకించి నామం ఏంటంటే మనకి కష్టం వచ్చి అమ్మకి చెప్పాలండి, అమ్మకి చెప్పని అవసరం లేదనమాట. అమ్మ అని మనస్ఫూర్తిగా పిలిచినంత మాత్రం చేత కరుణించే పరాశక్తి అనమాట. అందుకే ఎన్ని నామాలను సరే మొట్టమొదటి నామం మాత్రం శ్రీమాత, శ్రీ మహారాజ్ఞి. శ్రీ మహారాజ్ఞి అవ్వచ్చు ఆవిడే, కానీ మొట్టమొదటి బిడ్డకు మాత్రం కన్నతల్లి మాత్రం ఆవిడే. శ్రీమాత బిడ్డకు మాత్రం కన్నతల్లి మాత్రం ఆవిడే. ఈ నామాలను ఎవరివి అంటే ఏవం శ్రీ లలితాదేవ్యాం నామ్నాం సహస్రకం జగుహు. ఈ నామాలను లలితాదేవే, కానీ మొట్టమొదటి మన కన్నతల్లి మాత్రం, మన కన్నంట రక్షించుకుని మాత్రం అమ్మ మాత్రమే. మన కన్నతల్లి తర్వాత జగన్మాత ఆ స్వరూపం మాత్రమే. జగదంబ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.